Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు రైతులకైతే కనుక కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి అయితే కనుక మనకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో దాని గురించి అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి అంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో మొదటి విడత అనేది మనకు 10,000 రూపాయలు ఎప్పుడు జమ చేస్తారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే కొత్త రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎప్పటి నుంచి ఉంటుంది, అప్లై చేసుకోవడానికి కూడా ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. అలాగే చాలామంది లైక్ చేయట్లేదు, మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే మనకు ఏపీలో ఇదివరకు రైతు భరోసా అనే పథకం ఉండేదన్నమాట. దానికి ఇప్పుడు అన్నదాత సుఖీభవ అయితే కనుక పేరైతే మార్పు చేయడం జరిగింది. ఈ యొక్క cm chandra babu naidu గారు అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక సంవత్సరానికి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క 20,000 రూపాయలు కూడా మనకు విడతల వారీగా అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క 20,000 రూపాయలని కౌలు రైతులకు కూడా జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏపీలో వచ్చేసి అయితే కనుక సో కౌలు రైతులకు CCRC cards అయితే కనుక మనకు అందించడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇంకెవరన్నా అప్లై అనేది చేసుకోకపోతే కనుక వెంటనే అప్లై అయితే చేసుకోండి. అందులో భాగంగానే ప్రస్తుతం మనకు VRO గారి లాగిన్లో CCRC cards అంటే కౌలు రైతులకు ఇచ్చే కార్డ్స్ పొందడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఎవరైతే SC, ST, BC, minority రైతులు ఉంటారు, అంటే సొంత భూమి అనేది లేకుండా వేరే వారి భూమిలో పంటలు పండిస్తుంటారు, అంటే కౌలుకు తీసుకొని పంటలు పండిస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే కనుక ఈ కార్డ్స్ అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుందనమాట. సో మరి దీనికి అప్లై చేసుకోవడానికి ఏమేం కావాల్సి ఉంటుందంటే భూమి యజమాని ఉంటాడు కదా, ఆ యొక్క యజమాని పాసు పుస్తకం జెరాక్స్ అనమాట, భూమి యజమాని ఆధార్ కార్డ్ జెరాక్స్, అలాగే కౌలు రైతులు కౌలు చేస్తుంటారు కదా రైతులు, వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వీటితో పాటు 10 రూపాయల రెవెన్యూ బాండ్ పేపర్ మీద 11 నెలల ఒప్పందం రాసుకొని మీ పంచాయతీ VRO గారికి డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే కౌలు రైతులకు మంజూరు అంటే ఆ కౌలు రైతులకు కౌలు కార్డులు అయితే కనుక మంజూరు అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇవి ప్రస్తుతం అయితే కనుక చేస్తున్నారు VRO గారి లాగిన్లు అయితే. అందువల్ల ఎవరన్నా కానీ ఇంకా తీసుకోకపోతే వెంటనే తీసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ మీకు ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించిన నిధులు జమ చేసేటప్పుడు అప్లై చేసుకోవడానికి ఈ కౌలు కార్డులు అడుగుతారనమాట. కౌలు రైతుల కార్డులు అనేది అప్పుడైతే అవసరం పడే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల అయితే కనుక ఇప్పుడే తీసుకోండి. ఇక ముఖ్యంగా రైతు భరోసా అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది, సో డబ్బులు ఎవరెవరికి జమ చేస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి PM Kisan పథకానికి అర్హులైనటువంటి వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అయితే అర్హులైతే అవడం జరుగుతుంది. ఇంకా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయలేదు. త్వరలోనే ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతోంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ, సో మనకేంటంటే కనుక ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ, లేదంటే రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి పట్టాదారు పాసు పుస్తకము, వారి ఆధార్ కార్డు, వారి రేషన్ కార్డు, వారి బ్యాంకు పాస్బుక్ జెరాక్స్, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే కనుక తీసుకొని వెళ్ళేసి అయితే కనుక మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ కౌలు రైతులు అయితే కనుక సో కౌలు రైతు కార్డు కూడా అయితే కనుక తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. వీటన్నింటిని అయితే కనుక మనకు జెరాక్స్లు అనేది ఇచ్చి అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి సో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే రానున్నాయి. మనకు మోస్ట్లీ ఈ ఆగస్టు నెలలో అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మనకు సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ మొదటి విడత కిందే కానీ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. సో మనకి ఇది రెండు విడతలుగా జమ చేస్తే 10,000 10,000 జమ చేస్తారు. ఒకవేళ మూడు విడతల కింద జమ చేస్తే కనుక మనకు 7,000 ఒకసారి, 8,000 ఒకసారి, తర్వాత 5,000 ఒకసారి ఇలా అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా త్వరలోనే అఫీషియల్ అప్డేట్స్ అయితే రానున్నాయి. సో దానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.